ప్రతి ఒక్క హస్తం కావాలి, ప్రతి ఒక్క చెయ్యి కావాలి, ప్రతి ఒక్కరి ఆలోచన కావాలి. అందరి ఆలోచన తీసుకొని మన సంఘాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, దీంట్లో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయా, ఎవరికైనా ఎక్కడైనా ఇబ్బందులు జరుగుతున్నాయా. ఎందుకంటే మన సంఘం మొదటి నుంచి కూడా ఒక సిస్టమేటిక్గా వెళ్తూ ఉంది. ఎట్లా అంటే ఒక గ్రామీణ వైద్యునికి ఎక్కడ ఇబ్బంది జరిగినా, అంటే అది గవర్నమెంట్ తరఫున కావచ్చు, లేదంటే వాళ్ళు చేసే ట్రీట్మెంట్ విషయంలో కావచ్చు, ఇబ్బంది జరిగితే వెంటనే మీడియాలో వచ్చేది ఏంటంటే అది ఎవరన్నా చేయని, గ్రామీణ వైద్యుడు ఎవరన్నా చేయని, ముందు మీడియాలో వచ్చేది ఏంది, ఆర్ఎంపీ డాక్టర్. అది పిఎంపీ చేస్తారా, ఎఫ్ఎంపీ చేస్తారా, టిఎన్సీ ఇంకోటి చేస్తారా, కాదు, ఆర్ఎంపీ డాక్టర్ చేశాడు అని వస్తుంది. కాబట్టి మనం అదే స్థానంలో ఉన్నాం కాబట్టి, దాంట్లో ఉన్నాం కాబట్టి అది మనకి వర్తిస్తుంది. కాబట్టి అయితే ఎవరికి చేసినా కూడా ఇతను మన ఆర్ఎంపీ సభ్యుడా ఇంకొక యూనియన్ సభ్యుడా అని మనం ఆలోచించట్లా. వెంటనే వాళ్ళకి ఏమేమి చేయాలి, ఎవరితో మాట్లాడాలి, డిఎంహెచ్ఓతో మాట్లాడాలన్నా ఎవరితో మాట్లాడాలనేసి మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా ముందు కూడా అట్నే చేస్తాం. కాబట్టి అది కూడా మనసులో పెట్టుకొని మన యూనియన్ని మంచి పేరు తీసుకురావాలంటే ఇటువంటివి చేయాలి. అదేవిధంగా మనం కూడా ఒక ఆర్ఎంపీ వైద్యుడు కానీ చనిపోతే వెంటనే వాళ్ళకి 5,000 రూపాయలు తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కావలి డివిజన్ వరకు మాత్రం సిస్టమేటిక్గా గత 3 సంవత్సరాల నుంచి ఆ సిస్టమ్ జరుగుతూనే ఉంది. ఒక గ్రామీణ వైద్యుడు కానీ అకాల మరణం కానీ జరిగితే వెంటనే స్పాట్లో వెళ్ళేసి వాళ్ళకి అప్పటి ఖర్చుల వరకు ఒక 5,000 ఇచ్చి రావడం జరుగుతుంది. తర్వాత పెద్ద కర్మ ఆ కార్యక్రమాలకి గ్రూపులో పెడుతున్నాం. గ్రూపులో 15,000 రాని, 20,000 రాని, 40,000 రాని అవి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళకి మన గ్రామీణ వైద్యుని వాళ్ళ కుటుంబానికి ఇచ్చి రావడం జరుగుతుంది. అది మన యూనియన్ యొక్క గ్రామీణ వైద్యునికి చేసే ఒక గుర్తింపు.
నేను డాక్టర్ ఝాన్సీ అండి. Okay, let me introduce myself. నేను ఎంబీబీఎస్ 2005లో చేశాను. Okay, Andhra medical college, Vizag. Okay, following that PG వచ్చేసి ఆర్డిటి హాస్పిటల్, బత్తలపల్లి. అది ఆల్మోస్ట్ 500 డెలివరీస్ పర్ మంత్ అవుతాయి. సో ఎక్స్పీరియన్స్ అయితే మీకు ఏమీ డౌట్ లేదు. తర్వాత ఐవీఎఫ్ ఫెలోషిప్ కూడా చేశాను. తర్వాత నేను హైదరాబాద్లో best institutes like Rainbow hospital అటువంటి దాంట్లో చేశాను. నెక్స్ట్ ఇక్కడ nellore లో పీపీసీలో చేసి ఫాలోయింగ్ ఇక్కడ practice always available. In case emergency night అయినా సలహాలు అయితే అడగొచ్చు. అది కేసెస్ అనేది almost all gynaec cases, deliveries కానీ, కాంప్లికేటెడ్ డెలివరీస్ కానీ, ఐవీఎఫ్ కానీ, ఏదైనా మీకు ఏమైనా కేసెస్ ఉంటే రెఫర్ చేయొచ్చు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే రాజశేఖర్ మీతో మాట్లాడతారు. ఓకే, అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే షార్ట్ నోటీస్లో చెప్పాము, అది ఇన్ కేస్ 24th తర్వాత అనుకున్నాము. బట్ ఏమైందంటే ఇది 24th తర్వాత, 24th అనుకుంటే అప్పుడు మీకు రంజాన్ స్టార్ట్ అవుతుంది. So most of the members రారు అన్నారు. సో షార్ట్ నోటీస్లో 3 డేస్ ఇది ప్లాన్ చేయాల్సి వచ్చింది. సో అందరినీ ఆర్గనైజ్ చేయడం మహేష్ గారి.
నా పేరు కె గోవిందస్వామి, nellore జిల్లా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు చేతన్ హాస్పిటల్ వారి సౌజన్యంతో డాక్టర్ ఝాన్సీ రెడ్డి గారు ఒక గైనకాలజిస్టు, వాళ్ళ ఆధ్వర్యంలో మాకు గెట్ టుగెదర్ జరిగింది. ఈ సందర్భంగా మేము మేడం గారిని కోరేది ఒకటే, ఎంతోమంది పేదలు వైద్యం అందక అల్లాడిపోతున్న ఈ టైంలో మేడం గారు బాగా తక్కువ రేటుతోటి పనిచేసి హాస్పిటల్లో పనిచేసి ఇక్కడికి వచ్చారు. కాబట్టి ఆ సేవల్ని ఇక్కడ కూడా కొనసాగించి ప్రజలకు అందుబాటులో ఉండి మా ద్వారా మేము పంపించే పేషెంట్లని మేడం గారు చూస్తూ అట్లే మేడం గారు ఎదుగుతూ అలాగే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడతారని ఆశిస్తూ ముగిస్తాను.